ఇక్కడ చూస్తే వీళ్ళు కూడా ఈ ప strawberry తోటకి మనలాగే మన ఇండియాలో లాగే డిప్పింగ్ సిస్టమ్ వాడుతున్నారు వీళ్ళు. ఇక్కడ నుంచి ప్రతి బోదికి డిప్పింగ్ పంపించేస్తున్నారు. ప్రతి బోదికి బోధుల్లాగా నీట్గా చేసేసి బోధులకి పంపించేశారు. అండ్ దీనికి మాత్రము మెయిన్గా వీళ్ళు ఒక చిన్న ఇక్కడ పాండు లాగా వేసేసుకొని వాటర్ స్టోరేజ్ కంప్లీట్గా దాంట్లోంచి ఒకటికి రెండు మోటార్లు పెట్టారు వీళ్ళు. ఇది ఒక మోటరు, దాని పక్కనే ఇక్కడ ఇంకొక మోటార్ కూడా పెట్టున్నారు. వీళ్ళంతా మనలాగా పవర్ గివర్ ఏం లేనట్టుంది, జస్ట్ డైరెక్ట్గా ఇంకా డీజిల్తో రన్ అయ్యే మోటార్లు. ఇంకా దాంట్లోంచి డైరెక్ట్గా ఈ మెయిన్ పైపుల్లో కలిపేస్తున్నారు. ఈ మెయిన్ పైపుల్లో కలిపేసి డైరెక్ట్గా డిప్పింగ్ సిస్టమ్ ద్వారా నేరుగా ఇంకా ప్రతి బోధికి పెట్టేశారు. కాకపోతే ఇలా బ్యూటీ ఏంది అంటే ఇక్కడ మీటర్లు కూడా పెట్టేసుకున్నారు వీళ్ళు. ఎంత ప్రెషర్ ఉన్నది ఏంది, వాల్స్ సిమిలర్ మనలాగానే, కాకపోతే వీళ్ళు ఇంకొంచెం అడ్వాన్స్. అంతేనా, ఇండియా ఇండియానే, I love India. మనలాగే ఇక్కడికి వేరే ఫారినర్స్ కూడా వచ్చి స్ట్రాబెర్రీస్ వాళ్ళకి ఏ ఏ స్ట్రాబెర్రీస్ నచ్చితే వాళ్ళే డైరెక్ట్గా కట్ చేసుకొని మనం బాస్కెట్లో వేసుకుంటే ఫైనల్గా మనం కౌంటర్ దగ్గరికి మన బాస్కెట్ తీసుకెళ్ళాము అంటే అక్కడ ఎంత వెయిట్ అయితే ఎంత ఎంత మనకు బిల్ వేసి ఇచ్చేస్తారు. But it's a kind of nice feeling. Yeah, thank you.